హాయ్ హలో, మనకు రెగ్యులర్గా వచ్చే మెడికల్ కన్సల్టెంట్స్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు కదా, అందుకని సీనియర్ డాక్టర్ని విజిట్ చేయమని చెప్పాను అనమాట. సో ఆయన వచ్చి విజిట్ చేశారు బిఫోర్ డే. సో చూసారా, పిల్లలకి కొంచెం డివార్మింగ్ అవన్నీ చేస్తూ ఉంటే మదర్స్ ఎంత సీరియస్గా చూస్తున్నాయో.
సో ఈ వీడియో
తీసిన ముందు రోజే ఆయన విజిట్ చేసి అన్ని సజెస్ట్ చేశారనమాట. ఆయన సజెస్ట్ చేసిన వాటిలో ఏంటంటే, ఇది మనం ఎలాగైనా డివార్మింగ్కి యూస్ చేసేది, అది రెగ్యులర్గా వాడేదే. ఇది కూడా లివర్ సిరప్, అది ఆకలిని పెంచుతుంది. అండ్ ఇది వచ్చేసి డైజెషన్కి ఓన్లీ టెన్ డేస్ వాడితే సరిపోతుంది అని చెప్పారు. అది మేము ఆల్రెడీ ఎప్పుడు వాడేదే. ఈ న్యూట్రీసాక్ అనేది న్యూగా ఆయన ఇచ్చారనమాట, ఏమైనా న్యూట్రిషన్స్ డెఫిషియన్సీస్ ఏమైనా యూజ్ అవుతుందని. ఇది వచ్చేసి రాధాకృష్ణకి ఇచ్చారండి, ప్లాస్మా ఫెసాల్ ఫెరాల్. ఇందులో అన్ని విటమిన్స్, మినరల్స్, కాల్షియం ప్రతి ఒక్కటి ఉందన్నమాట. బోన్ హెల్త్కి, గ్రోత్కి యూజ్ అవుతుంది. సో రాధాకృష్ణకి ఇది యూజ్ చేయమని సజెస్ట్ చేశారు. ఇదైతే నేను బయట నుంచి తెప్పించేశాను. అండ్ దీంతో పాటు మనకి దూడలకి ఏదైతే రెగ్యులర్గా మనం గేదెలకి పెట్టే కాల్షియం కాకుండా ఇది మెరికల్ ఎస్ఎఫ్ అన్నది సిరప్ అన్న సిరప్ సజెస్ట్ చేశారనమాట, దూడలకి కాల్షియం సప్లిమెంట్ అనమాట. సో ఇది కాకుండా మనకి నార్మల్ స్ప్రేస్ మనం ఎప్పుడూ వాడేవే, సో అవి అడిషనల్గా ఇంకొక రెండు మూడు తెచ్చి పెట్టుకోమని చెప్పారు. అండ్ ఈసారి నేను కోల్డ్ కూడా అడిగాను, సమ్మర్ అవి ఇవి వస్తున్నాయి కదా, కొంచెం నీరసంగా ఉండకుండా ఉంటాయి కదా అని. సో ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ వాటర్లో ఫైవ్ గ్రామ్స్ పట్టమన్నారు. అండ్ ఇది వచ్చేసి జనరల్ అయోడిన్ సొల్యూషన్ అనమాట, దెబ్బలు తగిలితే కాటన్తో మనం పెడతాం కదా, అది గేదెల కోసం.
అండ్
ఈసారి మినరల్ మిక్స్చర్ వేరేది ట్రై చేయమని చెప్పి నాకు ఇది సజెస్ట్ చేశారు. సో ఇందులో ఏంటంటే కొన్ని అడిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయంట. సో ట్రై చేద్దామని అయితే వన్ కేజీ తెచ్చాను. సో యాక్చువల్లీ మేము ఇప్పుడు యూస్ చేసేది వెట్ మిన్. యాక్చువల్గా ప్రస్తుతానికి అయితే త్రీ డేస్ నుంచి యూస్ చేస్తున్నాం, ఏం డిఫరెన్స్ లేదు. సో చూడాలి ఇంకొక వన్ వీక్ యూస్ చేసి.